అమ్మా, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా ఇదిగో వీళ్ళకి పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, మీకు మీకు పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, రాసి పెట్టుకోండి. మళ్ళీ పదిహేను వేలు, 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 మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు రాసి పెట్టుకోండి. వస్తుంది. ఇది ఇంక మళ్ళీ ఇంకొక అమ్మాయి వచ్చింది, ఈ అమ్మాయికి పదిహేను వేలు. మరి ఆశీర్వదించండి మీరు. ఓకే, thank you అమ్మ, thank you. మీకు బాండ్ కూడా ఇచ్చాం రాసి. అమ్మా, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా ఇదిగో వీళ్ళకి పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, మీకు మీకు పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, రాసి పెట్టుకోండి. మళ్ళీ పదిహేను వేలు, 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 మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు రాసి పెట్టుకోండి. వస్తుంది. ఇది ఇంక మళ్ళీ ఇంకొక అమ్మాయి వచ్చింది, ఈ అమ్మాయికి పదిహేను వేలు. మరి ఆశీర్వదించండి మీరు. ఓకే, thank you అమ్మ, thank you. మీకు బాండ్ కూడా ఇచ్చాం రాసి, మీ దగ్గర పెట్టుకోండి బాండ్, రేపు పొద్దున ఆటోమేటిక్ అయిపోతుంది.